మా పరిశుద్ధుడైన ప్రియా మా పరలోకపు తండ్రి, మీ కృప, మీ క్షేమము, ఫల సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, భూ సంబంధించిన ఆశీర్వాదం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, నా తండ్రి లాజర్ లాజర్ కుటుంబాన్ని మా తన కృపాక్షేమములతో ఉంచమని, వ్యాధులు దయచండి, రోగులు స్వస్థపరచండి.
నీకే స్తోత్రం, స్తోత్రం. అవును నా తండ్రి.
అయా నా తండ్రి, వైరస్ నుండి విడిపించి కాపాడి బలపరిచి భద్రపరిచి మాయంపరచండి. పంటచేలలో నా తండ్రి ప్రతి విధమైన కీడును దూరం చేస్తూ ఫలించే అభివృద్ధిని క్షేమమును అయా నీ విస్తార నీ కృపను అనుగ్రహించి కాపాడుకోమని, ఘనత మహిమ ప్రభావములు తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. దయగల మా తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది అధ్యాయమున ప్రకారము నాయన ప్రభు, నీ దేవుడైన యెహోవాను నువ్వు అనుసరించి నడుచున యెడల నిశ్చయంగా ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చినా సెలవిచ్చావు.
ఎస్,
నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవెన, లోనికి వచ్చినప్పుడు దీవెన, సకల ఆశీర్వాదములతో నువ్వు నింపబడతావన్న నా ప్రభు.
అవును
ఇంటిలో ఉన్నప్పుడు దీవెన, పొలములో ఉన్నప్పుడు దీవెన నా ప్రభు.
అవును నా తండ్రి.
ఈ బిడ్డను అంతకంతగా మీరు దీవించండి ప్రభు.
ఆస్త
ఈ యొక్క పొలము ద్వారా నాయన బిడ్డకు ఎంతో లాభసాటిగా నడిపించమని యేసు నామం నడిచిన మా తండ్రి.
ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క శక్తి కూడున్న మనకును, ఈ కుటుంబానికి, చేని పంటకును, సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. God bless you.